KCR వ్యాఖ్యలకు ఎంపీ మల్లు రవి కౌంటర్ ఇచ్చారు. కేసీఆర్ పాలమూరు ప్రాజెక్టు పనులను 80% పూర్తి చేశారని నిరూపిస్తే తాను ఎంపీ పదవికి రాజీనామా చేసి ముక్కు నేలకు రాస్తానని సవాల్ చేశారు. రాష్ట్రంలో గత 10 ఏళ్ల పాటు కేసీఆర్ నియంతృత్వ పాలనను కొనసాగించారని, ఆ విషయం BRS లో మంత్రులుగా పనిచేసిన వాళ్లకు తెలియదా అంటూ ఎంపీ మల్లు రవి ప్రశ్నించారు.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు గురించి పెద్ద వెరీ బిగ్ లై, పెద్ద అబద్ధం చెప్పాడు. 80% పాలమూరు రంగారెడ్డి, 80% పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుని పూర్తి చేశాం, Congress పార్టీ చేయలేదని చెప్తున్నారు. ఏమన్నా అర్థం ఉందా? పాలమూరు రంగారెడ్డి 20% పని కూడా చేయకుండా మీరు పాలమూరు రంగారెడ్డిని మూలపడేసి 80% పని చేస్తే Congress పార్టీ పనిచేయటం లేదంటున్నారు. Congress పార్టీ ప్రభుత్వంలో రాగానే మొత్తం మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్స్ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద ఒక రివ్యూలు 2-3 రివ్యూలు పెట్టి irrigation minister, chief minister, deputy chief minister, ఆ జిల్లా మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరం కూర్చొని బడ్జెట్ రిలీజ్ చేస్తామని, గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేస్తామని, త్వరగా పూర్తి చేయాలని కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా, కోయిల్ సాగర్, ఆర్డిఎస్, పాలమూరు రంగారెడ్డిని తీసుకోవాలని, అదే రకంగా గోదావరి మీద కూడా రివ్యూ చేసి ఇరిగేషన్ ప్రాజెక్టులకి ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీ టైంలో మాయ మాటలు చెప్పారు తప్ప పని జరగలేదు. 80% పని రంగారెడ్డి పాలమూరు రంగారెడ్డిలో జరిగిందని మీరు నిరూపిస్తే నేను రాజకీయంగా పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేసి ముక్కు నేలకు రాస్తానని మీకు ప్రజల ముందు తెలియజేస్తున్నా.